హలో హాయ్ అండి. ఊరికే టమాటా కర్రీ చేసుకుంటే బాగుండదు, ఈసారి వెరైటీగా ఏమైనా చేద్దాం అనుకున్నా. అందుకని పన్నీరు నూనెలో గోలించుకొని పెట్టుకున్నానండి, ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. ఇందులో టమాటాలు ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాను. హోల్ గరం మసాలా, ఉప్పు, కారం కూడా ఇందులోనే వేశాను. ఇది గ్రేవీ చేసుకున్న తర్వాత కర్రీ చేసుకుందాం. ఇంతకుముందు అవన్నీ గోలించుకున్న నూనె ఉంది కదండి, మిగిలిన నూనె అందులోనే పోపు చేసుకున్నాను. కొంచెం పసుపు, పోపు దినుసులు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మిక్సీకి వేసుకున్న ఈ లిక్విడ్ని ఇందులో పోసుకోవాలి. అన్నీ ఆల్రెడీ గోలించుకున్నాయి కాబట్టి ఎక్కువసేపు ఉడకాల్సిన పని లేదు. ఇప్పుడు ఉడుకుతున్నప్పుడే ఇవి వేసేసుకోవాలి పన్నీర్ ముక్కలు. ఇదంతా లిక్విడ్ అంతా ముక్కలు బట్టి మంచిగా కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఒక 2 సార్లు ఇట్లా కలిపేసుకుంటే అంతా కలిసిపోతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడే ఇలా కస్తూరి మేతి వేయాలి. అంతే అండి. ఓ హడావిడి, పెద్ద హడావిడి ఏమి అవసరం లేదు, నిమిషంలో చేసుకోవచ్చు. అన్నీ రెడీగానే ఉంటాయి ఇంట్లో. అప్పుడప్పుడు ఇలా వైట్ రైస్లోకైనా బిర్యానీలోకైనా రెండింటికి బాగుంటుందండి. లాస్ట్కు కొత్తిమీర వేసుకొని బంద్ చేసుకుంటే అయిపోతుంది. కర్రీ రెడీ అయిపోయింది. పన్నీర్ టమాటా కర్రీ రెడీ.